చెప్పు నాన్న,
సార్ నాది ఒకటే క్వశ్చన్ సార్.
చెప్పండి.
ఇప్పుడు లూలు మాల్ వెళ్ళిపోయింది కదా సార్, దాన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తుందా సార్?
అవును,
ఈసారి అయినా మన ప్రభుత్వంలో ఏమైనా తీసుకురాగలుగుతారా సార్?
ఇప్పుడు డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రాబోతుంది. చంద్రబాబు గారు, పవన్ అన్న. ఇంకా అభివృద్ధి సంక్షేమాలు ఎంత స్పీడ్ వెళ్తాం బ్రదర్, డౌట్ ఎందుకు? వెళ్ళిపోయిన పరిశ్రమలకి కాళ్ళు పట్టుకోవాలా, చేయి పట్టుకోవాలా, బతిమలాడి మళ్ళీ పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తాం. మీలాంటి యువతకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకో క్వశ్చన్ ఉందా? మైక్
సార్ అదే విధంగా ఇంకో క్వశ్చన్ ఉంది సార్.
చెప్పు.
సార్ నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది sir. It's been one year అయిపోయింది సార్. ఇప్పటికే నేను బెంగళూరుకు వెళ్ళాను సార్. బెంగళూరుకు వెళ్తే నువ్వు ఏ స్టేట్ నుంచి వచ్చినావు అంటే ఒకటే అడిగాను సార్, ఏపీ అన్నా సార్. ఏం మాట్లాడకుండా బయటకు పంపించేసినారు సార్. మన ఏపీకి ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు సార్ మీరు?
అరే 5 సంవత్సరాల పరిశ్రమలు మనం తీసుకొస్తాం, మన గడ్డపై మనకే ఉద్యోగాలు కల్పిస్తాం. పక్క రాష్ట్రాలు వస్తే no entry, only for Andhra అని తీసుకొస్తాం.
సార్
గతంలో తమ్ముడు మీరు వాడే Xiaomi phone made in Andhra Pradesh, మీరు భారతదేశంలో తిరిగే కియా కార్లు made in Andhra Pradesh, TCL TV made in Andhra Pradesh, Apollo tyres made in Andhra Pradesh, Hero two wheeler made in Andhra Pradesh, paint ఉంది కదా ఏషియన్ పెయింట్స్, పెయింట్ డబ్బాలో పెయింట్ కూడా made in Andhra Pradesh, Berger paint ఉంది, ఆ పెయింట్ కూడా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్.
అవును సార్.
అదంతా అరే మనందరం నచ్చే క్యాడ్బరీ కూడా ఉంది కదా, క్యాడ్బరీ కూడా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్. సో 5 సంవత్సరాలు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు డబుల్ ఇంజిన్ దగ్గర ఎన్ని తీసుకొస్తా ఆలోచించు. అది మా లక్ష్యం. 20 లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా మేము కల్పిస్తాం. Thank you తమ్ముడు. వేరే వాళ్ళకి అవకాశం ఇయ్యనా? వస్తున్నా అన్నా, సర్కిల్ వెళ్తున్నా అటు.
Right sir, right sir. Sir కూర్చోండి, ఈలోగా మరొక ప్రశ్న తీసుకుందాం మనం.
హలో, నా వస్తుందా?
చెప్పండి ఒక్క నిమిషం.